ఆధ్యాత్మిక కార్యక్రమాలతో మానసిక ప్రశాంతత కలుగుతుందని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయ ధర్మకర్త భాస్కర్రావు అన్నారు. సిద్దిపేట జిల్లా అక్బర్పేట బొంపల్లి మండలం మోతే గ్రామంలోని హనుమాన్ దేవాలయంలో గురు పౌర్ణమిని పురస్కరించుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఆలయంలో నిర్వహించిన ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఆలయంలో ప్రతి పౌర్ణమి రోజు నిర్వహించే హనుమాన్ యజ్ఞంలో దంపతులు పాల్గొన్నారు. యజ్ఞంలో పాల్గొనడం ద్వారా విద్య, ఉద్యోగం, సంతానం, ఆరోగ్య, వివాహ, ఆర్థిక బాధలతో పాటు గ్రహదోషములు తొలగుతాయని తెలిపారు. అనంతరం గురు పౌర్ణమి పురస్కరించుకొని జ్ఞాన సరస్వతి దేవికి మహా అభిషేకం చేసి భిక్షాటన కార్యక్రమాన్ని నిర్వహించారు. భిక్షాటన కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఆలయంలో జరిగిన ప్రత్యేక పూజా కార్యక్రమాలకు భక్తులు పెద్ద ఎత్తున రావడంతో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. ప్రతి ఒక్కరూ భక్తిభావాన్ని కలిగి ఉండాలని ఆలయ ధర్మకర్త భాస్కర్రావు సూచించారు. ఆలయానికి వచ్చిన భక్తులకు ఆలయ నిర్వాహకులు తీర్థప్రసాద వితరణ చేశారు.
సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి యావతేర్వై దేవతాస్తాః సర్వా వేదవిద బ్రాహ్మణ తస్మాత్ బ్రాహ్మణేభ్యో.